మనం ఎక్కువ మటుకు విటమిన్స్ గురించి మాట్లాడుకుంటాం, కానీ మినరల్స్ కూడా మన బాడీకి చాలా చాలా ఇంపార్టెంట్. మన nutritional balance, especially hormonal balance maintain చేయాలంటే minerals are very important. So ఆ మినరల్స్ ఏంటో చూద్దాం. ముందుగా మనం అయోడిన్ గురించి మాట్లాడుకుందాం. సో అయోడిన్ అనగానే మనకి చాలా మందికి ఆల్రెడీ తెలుసు, థైరాయిడ్ హార్మోన్ కరెక్ట్గా పనిచేసేలా చేస్తుంది అయోడిన్. ఊరికూరికే వెయిట్ పెరిగిపోకుండా మనం తిన్నది సరిగ్గా వంట పట్టేలాగా వీటన్నిటికీ హెల్ప్ చేస్తుంది అయోడిన్. అండ్ ఈ అయోడిన్ తగ్గగానే మనకు వచ్చే ఫస్ట్ ఇష్యూ ఏంటంటే థైరాయిడ్ ఇష్యూస్ అండి. దానిలో గాయిటర్ అంటే బాగా థైరాయిడ్ ఎన్లార్జ్ అయిపోవడం కానీ, లేకపోతే హైపోథైరాయిడ్ రావడం కానీ. ఇప్పుడు హైపోథైరాయిడ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఒక్కసారిగా అంటే ఒకే ఒక సంవత్సరంలో పది పదిహేను ఇరవై కిలోలు కూడా పెరిగిపోతారు ఒక్కసారిగా. సో అలా బాగా ఫాస్ట్గా వెయిట్ గెయిన్ అయిపోయి ఆర్ కంప్లీట్గా ఓపిక తగ్గిపోయి ఏమి చేయాలని అనిపించకపోవడం కానీ, అలాగే చలిని కూడా తట్టుకోలేరు హైపోథైరాయిడ్ పేషెంట్స్. సో వీళ్ళందరికీ అయోడిన్ తగ్గితే ఇవన్నీ ఉంటాయండి ఈ symptoms. And at the same time iodine పిల్లలకు కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే డెవలప్మెంటల్ డిలేస్ అనేవి వచ్చేస్తాయి పిల్లల్లో. సో ఏజ్కి తగ్గ హైట్ కానీ వెయిట్ కానీ పెరగట్లేదు అనుకుంటే ఆ శరీరంలో growth and development, even brain function wise ఆ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ పిల్లల్లో సరిగ్గా అవ్వట్లేదు టైంకి అనుకుంటే దానికి వెనకాల అయోడిన్ పెద్ద రీజన్. అయోడిన్ బాగా కామన్గా దొరికేది మన అయోడైజ్డ్ సాల్ట్ అండి. ఇప్పుడు చాలామంది పింక్ సాల్ట్స్కి షిఫ్ట్ అవుతున్నారు. సో ఒకవేళ మీరు పింక్ సాల్ట్ వాడినా కనీసం రోజుకి ఒక్కసారైనా ఒకదానిలో అయినా అయోడైజ్డ్ సాల్ట్ వేసుకునేలాగా చూడండి, ఎందుకంటే అయోడిన్ అనేది చాలా కామన్ సోర్స్ దానిలో and it is very very important. And అలాగే పాలు పెరుగుతో పాటు గుడ్లు, సీవీడ్, ఫిష్, ట్యూనా వీటిల్లో అయోడిన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అండ్ అయోడిన్ కంటెంట్ ఎప్పుడు కూడా సెలీనియం రిచ్ ఫుడ్తో తినాలి. అంటే ఇప్పుడు బ్రేజిల్ నట్స్ అంటారు కదా, సో అయోడైజ్డ్ సాల్ట్ని కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుని బ్రేజిల్ నట్స్ తిన్నా కూడా మనకి థైరాయిడ్కి హెల్ప్ అవడంతో పాటు అయోడిన్ అబ్జార్ప్షన్ అనేది ఫుల్లీ ఉంటుంది. Next copper. ఇప్పుడు మన బాడీలో టెస్ట్ చేసుకుంటాము, అప్పుడు ఐరన్ లెవెల్స్ కరెక్ట్గానే ఉంటాయి, కానీ ఐరన్ డెఫిషియన్సీ రిలేటెడ్ సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయి మీకు అంటే దానికి వెనకాల కాపర్ సపోర్ట్ చేయట్లేదని. ఈ ఐరన్ని కరెక్ట్గా మన బాడీ యూటిలైజ్ చేసి స్టోర్ చేసి కరెక్ట్గా యూజ్ చేసేలాగా హెల్ప్ చేస్తుంది. అలాగే మన టిష్యూస్ ఫార్మేషన్కి కూడా, అంటే కనెక్టివ్ టిష్యూ ఫార్మేషన్ కూడా కాపర్ చాలా important. At the same time enzymes function కూడా కాపర్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ కాపర్ డెఫిషియన్సీ వచ్చింది అని మనకి ఎలా తెలుస్తుందంటే ఎనీమియా ఉన్నా ఆర్ బోన్ హెల్త్ సరిగ్గా లేకపోయినా, బాగా ఎముక వీక్ ఉన్నా, ఆర్ కొంతమందికి స్కిన్ బాగా పేల్ అయిపోతుందండి. చాలామంది ఏమనుకుంటారంటే అది ఇప్పుడు యూజువల్గా డార్కర్ స్కిన్ ఉన్న వాళ్ళు సడన్గా కొద్దిగా రంగు వస్తుంటే అబ్బో రంగు విరుగుతున్నారే అని కాంప్లిమెంట్స్ ఇస్తారు, కానీ అది యాక్చువల్గా ఒక్కొక్కసారి ప్రాబ్లమాటిక్ అండి. ఇప్పుడు న్యాచురల్ రంగు కాకుండా కొద్దిగా లైటర్ అవుతుంది, పేల్ అవుతుంది స్కిన్ అంటే వెనకాల కాపర్ డెఫిషియన్సీ ఉంది అని అర్థం.
అండ్ ఫేటీగ్, సో ఓపిక లేకపోవడం కానీ, ఊరికూరికే ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, అలాగే న్యూరలాజికల్ ఇష్యూస్ కనుక మనకి ఉంటే దాని వెనకాల కూడా కాపర్ డెఫిషియన్సీ ఉందని. కాపర్ చాలా ఈజీగా దొరికే సోర్స్ మనకి జీడిపప్పులండి. జీడిపప్పులు కానీ నువ్వులు కానీ కాపర్ చాలా హై కంటెంట్ ఉంటాయి వీటిల్లో. అండ్ అలాగే డార్క్ చాక్లెట్లో కూడా కాపర్ ఉంటుంది. నాన్ వెజిటేరియన్స్కి షెల్ ఫిష్ అండ్ లివర్లో ఉంటాయి. అండ్ కాంబినేషన్ వచ్చి ఈ కాపర్ రిచ్ ఫుడ్స్ని జింక్ ఫుడ్స్తో తీసుకోవాలి, బట్ అది కూడా చాలా మోడరేట్గా మాత్రమే కన్జ్యూమ్ చేయాలి. అందుకే ఇప్పుడు జీడిపప్పుల్ని కానీ ఈ నువ్వుల్ని కానీ బాగా ఎక్కువగా తినకూడదు అంటారు కదా. డార్క్ చాక్లెట్ కూడా రోజు తింటే మంచిదే హార్ట్ హెల్త్కి, కానీ జస్ట్ ఒక చిన్న బ్లాక్ మాత్రమే. సో మరీ అతిగా తింటే ఈ కాపర్ కంటెంట్ పెరిగిపోయి జింక్ అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది బాడీలో. సో అది కూడా మంచిది కాదండి. Next iron. మన బాడీలో ప్రతి చోటకి ఆక్సిజన్ని పంపించాలి అంటే దానికి కంపల్సరీ ఐరన్ కావాలి మనకి, అంటే మన హిమోగ్లోబిన్. అలాగే మనకి కావాల్సిన ఓపిక, బలం, రోజువారీ మనం చేసే పనులు, మనకు కావాల్సిన ఆ శక్తి అదంతా కూడా జనరేట్ చేసి ప్రొడ్యూస్ చేయగలిగేది ఐరన్. సో ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అఫ్కోర్స్ మనకి అనీమియా అనేది ఉంటుంది. అట్ the same time అస్సలు ఓపిక అనేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇందాక నేను మీకు చెప్పాను కదా, బాగా స్కిన్ పేల్ అయిపోతుంది, అంటే బాగా లైట్ స్కిన్ అయిపోతుంది వాళ్ళది. అండ్ కొంచెం పరిగెత్తేసరికి ఊపిరి అందకపోవడం కానీ, లేకపోతే మెట్లు ఒకటి రెండు అంతస్తులు ఎక్కేసరికి అసలు షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అంటే అసలు ఊపిరి అందకపోవడం కానీ, ఇలాంటివి ఈ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి వస్తాయి. అలాగే బ్రిటిల్ నెయిల్స్ అంటే గోళ్ల హెల్త్ సరిగ్గా లేకపోయినా, ఊరికూరికే జుట్టు ఊడిపోతున్న వాటన్నిటికీ కూడా వెనకాల iron is the responsible factor. Iron rich foods వచ్చి మన పాలకూర, పప్పు దినుసులు, టోఫు, అలాగే పంప్కిన్ సీడ్స్లో కూడా ఐరన్ బాగా ఎక్కువ ఉంటుంది. అదే నాన్ వెజిటేరియన్స్కి అయితే రెడ్ మీట్లో ఉంటుంది. అండ్ కాంబినేషన్ వచ్చి ఐరన్ ఫుడ్స్ ఎప్పుడు కూడా విటమిన్ సి ఫుడ్స్తో తినాలండి. అంటే ఇప్పుడు పప్పు చేసుకుంటే దానిలో బెస్ట్ టొమాటోస్ వేసుకోవడం, అలాగే పాలకూర తిన్నప్పుడు దాని మీద కొద్దిగా నిమ్మకాయ పిండుకోవడం. సో ఇలాంటివి బెస్ట్ కాంబినేషన్స్. ఇప్పుడు నెక్స్ట్ జింక్. జింక్ కూడా మన బాడీకి చాలా ఇంపార్టెంట్ అండి. సో మన ఇమ్యూనిటీ ఫంక్షన్ అంటే మన రోగ నిరోధక శక్తి సరిగ్గా పనిచేయాలన్నా, ఆర్ మనకి దెబ్బ తగ్గలుగానే దాన్ని హీలింగ్ ఫాస్ట్గా అవ్వాలన్నా, అండ్ డిఎన్ఏ సింథసిస్ కానీ, లేకపోతే మన టేస్ట్ స్మెల్ కరెక్ట్గా ఉండాలన్నా వాటన్నిటికీ జింక్ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ కోవిడ్ టైంలో మనకందరికీ గుర్తుంది కదా, చాలామందికి టేస్ట్ అండ్ స్మెల్ పోయేవి. సో అప్పుడు డాక్టర్స్ మల్టీవిటమిన్ ప్రిస్క్రైబ్ చేసేవాళ్ళు, దానిలో జింక్ ఉండేది. సో అవి వాడగా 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 చివరికి రికవర్ అయ్యేవాళ్ళు. సో అది జింక్ మూలంగా. సో జింక్ డెఫిషియన్సీ ఉంటే హెయిర్ లాస్ ఖచ్చితంగా ఉంటుంది. అట్ the same time దెబ్బ తగిలితే సరిగ్గా హీల్ అవ్వకపోవడము, లేకపోతే ఇందాక నేను చెప్పినట్లు టేస్ట్ అండ్ స్మెల్ సరిగ్గా తెలియదు, అండ్ ఊరికూరికే ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, స్కిన్ ర్యాషెస్ రావడం కానీ, ఇదంతా కూడా జింక్ డెఫిషియన్సీ మూలంగా అవుతుంది. జింక్ దొరికేది పంప్కిన్ సీడ్స్ అండ్ మన పెద్ద శనగలు, గార్బాంజో బీన్స్ ఉంటాయి కదా, వాటిల్లో జింక్ ఉంటుంది. అట్ the same time పెరుగులో కూడా చాలా ఉంటుంది. నాన్ వెజిటేరియన్స్కి అయితే ఆయిస్టర్లో జింక్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మెగ్నీషియం చూద్దాం. మెగ్నీషియం రోల్ వచ్చేసి మన నరాల్ని, మన మజిల్స్ని కరెక్ట్గా ఫంక్షన్ అయ్యేలాగా చూస్తుందండి. అట్ the same time మన బోన్ హెల్త్ని కూడా మేనేజ్ చేస్తుంది అండ్ మన ఎనర్జీ కూడా తగ్గకుండా చూసుకుంటుంది మెగ్నీషియం. సో ఇప్పుడు ఈ మెగ్నీషియం డెఫిషియన్సీ ఈ మధ్య చాలా కామన్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో ఒక్కరికైనా మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది ఉంటుంది. ఈ మధ్య చాలా కామన్ అయిపోయింది. సో దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఊరికూరికే క్రాంప్స్ రావడం కానీ, అంటే మజిల్ మెలితిప్పేసినట్టు అయిపోయి ఆ నొప్పి భరించలేక క్రాంప్స్ రావడం కానీ, ఆర్ బాగా ట్రెమర్స్ రావడం, అంటే బాగా చలి, ఎన్ని దుప్పట్లు వేసినా తగ్గదు ఆ చలి. సో అలా ట్రెమర్స్ కానీ, చిల్స్ కానీ, అలాగే ఓపిక లేకపోవడం కానీ, అండ్ అలాగే హార్ట్ బీట్ ఇర్రెగ్యులర్గా ఉన్న, అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రెస్టింగ్ హార్ట్ బీట్ ఉన్నా, ఇలాగే యాంగ్జైటీ కానీ, లేకపోతే బోన్ బాగా వీక్ అయిపోయినా, వీటన్నిటికీ కూడా magnesium is the key. Especially ఇప్పుడు యూత్లో యాంగ్జైటీ ఇష్యూస్ అనేవి చాలా పెరిగిపోయినాయి. సో ఎవరికన్నా యాంగ్జైటీ ఉంది అంటే వాళ్ళకి ఖచ్చితంగా మెగ్నీషియం తక్కువ ఉండుంటుంది. సో మెగ్నీషియం రిచ్ ఫుడ్స్తో పాటు మెగ్నీషియం సప్లిమెంట్స్ కూడా వాళ్ళు తీసుకోవాలేమో, వాళ్ళ డాక్టర్ని కన్సల్ట్ చేసి వాళ్ళు కనుక్కోవాలి. మెగ్నీషియం వచ్చి మన పాలకూర, బాదం పప్పులు, బ్లాక్ బీన్స్ ఉంటాయి కదా, రాజ్మా బీన్స్, వాటిల్లో, డార్క్ చాక్లెట్లో అండ్ అరటి పళ్ళల్లో మెగ్నీషియం చాలా హై కంటెంట్లో ఉంటుందండి. అండ్ మెగ్నీషియం ఎప్పుడు కూడా విటమిన్ డి ఫుడ్స్తో మనం కంబైన్ చేసుకుంటే బాగా ఈజీ అబ్జార్ప్షన్ ఉంటుంది. అంటే బ్లాక్ బీన్స్ని స్పినచ్తో కనుక మనం తింటే చాలా ఈజీ అబ్జార్ప్షన్ ఉంటుంది. అంటే ఇప్పుడు బాదంని ఒక గ్లాస్ పాలతో కానీ, అరటిపండుని ఒక గ్లాస్ పాల తర్వాత తిన్నా, ఇలా కాంబినేషన్ ఇలా ఉంటే మాత్రం అబ్జార్ప్షన్ చాలా హై ఉంటుంది. Next calcium. Calcium మనందరికీ తెలిసినట్టే మన ఎముకలు అండ్ పళ్ళు బలంగా ఉండాలంటే మనకి కాల్షియం ఇంపార్టెంట్. అలాగే మన మజిల్స్ కరెక్ట్గా కాంట్రాక్ట్ అవ్వాలన్నా, ఆర్ మన నరాలు కరెక్ట్గా సిగ్నల్ బ్రెయిన్కి పంపాలన్నా, వీటన్నిటికీ కూడా కాల్షియం చాలా ఇంపార్టెంట్. సో నర్వ్ సిగ్నలింగ్ అనేది కూడా కాల్షియం చేయగలుగుతుందండి. అండ్ ఒకవేళ కాల్షియం డెఫిషియన్సీ ఉంటే మనకు తెలిసిందే కదా, రకరకాల బోన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. ఆర్థరైటిస్ కానీ, ఒస్టియోపొరాసిస్ కానీ, లేకపోతే ఈ నమ్నెస్, టింగ్లింగ్ are గోళ్ళు బాగా బ్రిటిల్ అయిపోవడం, ఆర్ ఊరికూరికే పళ్ళ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, calcium is the reason. Calcium వచ్చి మన డైరీ ప్రోడక్ట్స్ అంటే మన మిల్క్ కానీ, చీజ్ కానీ, పెరుగు కానీ వీటిల్లో ఉంటుంది. అలాగే కేల్లో ఉంటుంది, టోఫులో ఉంటుంది అండ్ నాన్ వెజిటేరియన్స్కి సార్డీన్స్లో ఉంటుంది. కాంబినేషన్ వచ్చి కాల్షియం కూడా విటమిన్ డి అండ్ మెగ్నీషియం ప్రోడక్ట్స్తో వెళ్ళాలండి. అంటే ఇప్పుడు చీజ్ తింటే పంప్కిన్ సీడ్స్తో పాటు తింటే మీకు అబ్జార్ప్షన్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే పాలకూర తిన్న తర్వాత కొద్దిగా బాదం పప్పులు క్రష్ చేసుకుని దాని మీద వేసుకున్నా కూడా ఈజీ అవుతుంది. Next potassium. Potassium మన బాడీలో ఫ్లూయిడ్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తుందండి. అట్ the same time మన నరాల ఫంక్షన్స్ని, మజిల్ ఫంక్షన్స్ని కరెక్ట్గా మేనేజ్ చేస్తుంది. ఇంతేకాకుండా హార్ట్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి పొటాషియం. సో హార్ట్ రిథమ్ని మెయింటైన్ చేస్తుంది పొటాషియం.
అండ్ ఈ పొటాషియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి బాగా నరాల బలహీనత ఉంటుంది. At the same time muscles బాగా వీక్ ఉంటాయి. అంటే ఊరికూరికి ఏదైనా గబాలన తగిలినా కూడా బాగా ఎక్కువ నొప్పి అనిపించడం కానీ, క్రాంప్స్ కానీ, హార్ట్ బీట్ కూడా ఇర్రెగ్యులర్గా ఉండడం కానీ, ఫేటీగ్ కానీ, కాన్స్టిపేషన్ కానీ ఇవన్నీ ఉన్నాయంటే దాని వెనకాల పొటాషియం కారణం. పొటాషియం మనకి అరటి పళ్ళల్లో, చిలకడ దుంపల్లో, పాలకూర, ఆవకాడోస్, బీన్స్లో ఎక్కువ ఉంటుంది. పొటాషియంని మెగ్నీషియంతో పేర్ చేయండి. అంటే ఆవకాడోని స్పినచ్తో తిన్నారంటే మ్యాక్సిమం ఎలక్ట్రోలైట్స్ని మీరు బ్యాలెన్స్లో ఉంచుకోగలుగుతారు. Next selenium. Selenium కూడా ఒక యాంటీ ఆక్సిడెంట్ అండి. బాడీలో ఉన్న చెత్త అంతా కూడా బయటికి ఫ్లష్ చేసేది సెలీనియం. అలాగే థైరాయిడ్ కరెక్ట్గా పనిచేయాలన్నా కూడా సెలీనియం చాలా ఇంపార్టెంట్. ఇంక్లూడింగ్ రోగ నిరోధక శక్తికి సపోర్ట్ ఇవ్వడానికి కూడా selenium important. So selenium deficiency ఉన్నప్పుడు మజిల్స్ బాగా వీక్ అయిపోవడం కానీ, ఫేటీగ్ కానీ, జుట్టు ఊడిపోవడం కానీ, అలాగే రోగ నిరోధక శక్తి సరిగ్గా పనిచేయకపోవడం కానీ, థైరాయిడ్ డిస్ఫంక్షన్స్ కానీ ఇవన్నీ కూడా రిజల్ట్ అవుతాయి. సెలీనియం బ్రేజిల్ నట్స్లో ఉంటుందండి అండ్ హోల్ గ్రెయిన్స్లో. ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్కి అయితే ఫిష్ అండ్ ఎగ్స్లో ఉంటుంది. అండ్ సెలీనియం ప్రోడక్ట్స్ ఎప్పుడు కూడా అయోడిన్ ఫుడ్తో తినాలి. సో ఇది మనం న్యాచురల్గా ఎటు తింటామండి. ఇప్పుడు చపాతీ కానీ రైస్ కానీ చేసుకుంటే ఖచ్చితంగా అయోడైజ్డ్ సాల్ట్ వాడిన పప్పు కానీ కూర కానీ మీరు కలుపుకుని తింటే సెలీనియం అబ్జార్ప్షన్ హై ఉంటుంది. Next phosphorus. Phosphorus కూడా మన ఎముక బలానికి చాలా తోడ్పడుతుందండి. అండ్ అలాగే మనకి ఓపిక, ఎనర్జీ ప్రొడక్షన్కి కూడా phosphorus is important along with cell membrane structure. So ఇప్పుడు ఈ డెఫిషియన్సీ ఉంటే ఏమవుతుందంటే బోన్స్ వీక్ అయిపోయి, మజిల్స్ వీక్ అయిపోయి, ఫేటీగ్ వచ్చేసి, లాస్ ఆఫ్ ఎపెటైట్ అంటే ఆకలి కంప్లీట్గా పోయి అండ్ ఏం తినాలని అనిపించదు ఫాస్ఫరస్ తగ్గితే. ఫాస్ఫరస్ బెస్ట్ ఫుడ్స్ వచ్చి డైరీ ప్రోడక్ట్స్ అండి. మళ్ళీ డైరీ ప్రోడక్ట్స్తో పాటు రకరకాల పప్పులు అండ్ నట్స్ ఇవన్నీ కూడా ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటాయి. నాన్ వెజిటేరియన్స్కి fish and poultry combination. Phosphorus కూడా కాల్షియం ఫుడ్స్తో బాగా వెళ్తాయండి. ఇప్పుడు మీరు నట్స్ తింటున్నారనుకోండి, దానిలో కొద్దిగా ఒక స్పూన్ పెరుగు వేసుకుని తింటే అబ్జార్ప్షన్ హై ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ వాల్నట్స్ కానీ బెర్రీస్ కానీ మీరు తింటున్నప్పుడు కొద్దిగా ఒక చెంచా పెరుగు వేసుకోండి అండ్ అబ్జార్ప్షన్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. Next manganese. Manganese కూడా మన బోన్ డెవలప్మెంట్కి, ఎస్పెషల్లీ మన పిల్లలకి మ్యాంగనీస్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఆ బోన్స్ కరెక్ట్గా స్ట్రాంగ్గా డెవలప్ అవ్వాలన్నా, అలాగే మన మెటాబాలిజం కరెక్ట్గా పనిచేయాలన్నా, యాంటీ ఆక్సిడెంట్ ఫంక్షన్ కరెక్ట్గా పనిచేయాలన్నా manganese is very important. And ఈ మ్యాంగనీస్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు బాగా జాయింట్ పెయిన్స్ ఉండడం, లేకపోతే బోన్ హెల్త్ సరిగ్గా ఉండకపోవడం, అండ్ అలాగే కొంతమంది పిల్లలు హైట్ వెయిట్ సరిగ్గా పెరగరు ఆ ఏజ్కి తగ్గట్టుగా. సో వాళ్ళందరికీ కూడా వెనకాల మ్యాంగనీస్ డెఫిషియన్సీ ఖచ్చితంగా ఉంటుంది. And at the same time fertility issues కూడా వస్తాయి. మగ ఆడ తేడా లేదండి, ఎవరికైనా మ్యాంగనీస్ డెఫిషియన్సీ ఉంటే ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వడానికి చాలా ఇబ్బంది పడతారు. So manganese is very very important.
మ్యాంగనీస్ ఫుడ్స్ వచ్చి హోల్ గ్రెయిన్స్లో ఉంటాయండి, ఓట్స్, బ్రౌన్ రైస్ అలా. అండ్ అలాగే నట్స్లో అంటే ఇప్పుడు ఈ బ్రేజిల్ నట్స్ కానీ, పీకాన్స్ కానీ, వాల్నట్స్ కానీ, అండ్ పైనాపిల్లో, పాలకూరలో, మన గ్రీన్ టీస్లో మ్యాంగనీస్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మ్యాంగనీస్ కూడా విటమిన్ సితో కలుపుకోండి. అంటే ఇప్పుడు మీరు గ్రీన్ టీ చేసుకుంటే దానిలో కొంచెం నిమ్మరసం పిండుకోవడం ఇలాంటివి చేస్తే మీకు ఈజీ అబ్జార్ప్షన్ ఉంటుంది. సో ఏదైనా కూడా మోడరేట్గా తింటే మీకు ఏవి కూడా ఇంబ్యాలెన్స్లోకి వెళ్ళవు. ఇవన్నీ కూడా మీ కండిషన్కి తగ్గట్టుగా, మీ హెల్త్కి తగ్గట్టుగా తీసుకోండి. అందరికీ అన్నీ పడతాయని లేదు. సో మీ బాడీ ఏది టాలరేట్ చేసుకోగలుగుతుంది అనేది మీరు చూసుకుని దాన్ని బట్టి మీరు తీసుకుంటే ఈ విటమిన్ మినరల్ టాక్సిసిటీని మీరు అవాయిడ్ చేయగలుగుతారు. అండ్ ఈ ఆహారాన్ని కనుక మనం బ్యాలెన్స్డ్ డయట్ని తీసుకుంటే ఈ డెఫిషియన్సీ అనేవి పెద్దగా రావు. మీరు మీ అంతటా మీరు బ్లడ్ టెస్ట్ చేయించేసుకుని ఇది నాకు తక్కువ ఉంది కాబట్టి నేను సప్లిమెంట్ తీసేసుకుంటానని పొరపాటున కూడా ఆ పని చేయకండి. డాక్టర్ గైడెన్స్ లేనిదే మీరు ఈ సప్లిమెంట్స్ వాడడం కరెక్ట్ కాదు. అలాగే ఇప్పుడు ఈ గ్రెయిన్స్లో జింక్, ఐరన్ కంటెంట్ మీకు కంప్లీట్గా అబ్జార్బ్ అయ్యి వాటి సైడ్ ఎఫెక్ట్స్ పోవాలి అంటే వాటిని సోక్ చేయండి. మిల్లెట్స్ అయితే డెఫినెట్గా ఓవర్ నైట్ సోక్ చేయాలండి. అండ్ పప్పు అయితే at least one to two hours soak చేసిన, అండ్ బియ్యం అయితే కనీసం ఒక అరగంట అయినా మీరు సోక్ చేస్తే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏదైతే ఫైటేట్స్ ఉంటాయో అవి పోయి మీకు zinc and iron maximum absorb చేసుకోగలుగుతుంది మీ బాడీ. అలాగే చపాతీ కలుపుకోవాలనుకున్నా, పూరి కలుపుకోవాలనుకున్నా దాన్ని కాస్త కలిపిన తర్వాత పక్కకు ఉంచేసేయండి ఒక అరగంటో గంటో. అప్పుడు ఈ ఫైటేట్స్ అనేవి బ్రేక్ అయ్యి మ్యాక్సిమం అబ్జార్ప్షన్కి వీలుంటుంది. అండ్ ఈ ఫుడ్స్ ఎంత మంచి ఫుడ్స్ అయినా ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలండి. అండ్ అతిగా తినకూడదు. అంటే దీనిలో జింక్ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ తింటాను అని అనుకుంటే మాత్రం ఎక్కువ జింక్ కనుక మన బాడీలో ఏర్పడితే కాపర్ తగ్గిపోతుంది. అయితే ఒక ముఖ్య గమనికండి, ఈ vitamins and minerals straight forward concepts కాదు. మన శరీరం చాలా కాంప్లెక్స్ స్ట్రక్చర్ అండి. సో ఒకవేళ ఈ న్యాచురల్ ఫుడ్స్ వాడినా, సప్లిమెంట్స్ వాడినా కూడా మీకు విటమిన్ మినరల్ డెఫిషియన్సీ రిజాల్వ్ అవ్వట్లేదు అంటే దాని వెనకాల ఏదో బ్యాక్ స్టోరీ ఉంటుంది. సో తప్పకుండా మీరు మీ డాక్టర్తో మాట్లాడి యాక్యురేట్ డయాగ్నోసిస్ అనేది మీరు చేసుకోవడం చాలా చాలా ఎసెన్షియల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ అండ్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. తప్పకుండా ఇది అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది. వీటిలో మీ ఫేవరెట్ ఫుడ్స్ ఏంటి, వీటిలో మీకు కొత్త విషయాలు ఏమేమి తెలిసాయి అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఆల్ రైట్, నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కనిపిస్తాను.